ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామాన్ని శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూసుకున్నట్లయితే, యవ్వన కాలములో కాడి మోయుట నరునికి మేలు అని వాక్యం చూస్తున్నాం. మరి ఈ కాడి ఎవరు మోపారు వారిపైన? యెహోవా దేవుడే మరి వారిపైన ఆ కాడి మోపినట్లు మనము చూస్తున్నాము కదా. మరి కాడి అంటే మరి ఇప్పుడు మరి ఉన్న టెక్నాలజీ ప్రకారం ఎంతమందికి తెలుసో తెలియదో, కానీ మరి పూర్వకాలంలో చూసుకున్నట్లయితే కాడి అనేది అందరికీ తెలుసు. కాడి అంటే రెండు ఎద్దుల మధ్యన కట్టే ఒక చెక్క లాంటిది అనమాట. మధ్యలో మరి బిగించి ఉంటుంది, దాన్ని కాడి అంటారు. కాబట్టి ఆ కాడి మోయుట మరి ఏంటంట మేలు అని వాక్యం సెలవిస్తుంది. మరి మనం చూసుకున్నట్లయితే చాలామంది ఎలా ఉంటారంటే they will run. ఎక్కడి నుంచి పారిపోతూ ఉంటారు? వారి రెస్పాన్సిబిలిటీస్ దగ్గర నుంచి పారిపోతారు. యవన కుమారుడా, యవన కుమార్తె, నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. యవ్వన కాలంలో మోయుట ఏంటంటే నరునికి మేలు అని. మరి సోమరిపోతుల వలె ఉండి రెస్పాన్సిబిలిటీస్ కనుక తీసుకోకపోతే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మరి మనం ఎలా ఉంటారు రెస్పాన్సిబిలిటీస్ అంటే పర్సనల్ రెస్పాన్సిబిలిటీస్ అంటే స్టడీస్ విషయంలో కావచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. మరి హౌస్ రెస్పాన్సిబిలిటీస్ అంటే పేరెంట్స్ మనకి ఏ రెస్పాన్సిబిలిటీస్ అయితే మనకు అప్పచెప్తున్నారో ఆ రెస్పాన్సిబిలిటీస్, మరి దేవుడిచ్చిన రెస్పాన్సిబిలిటీస్ మనం తెలుసుకోవాలి. చర్చిలో సంఘములో మరి మనం కూడుకున్నప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ మనకి ఇచ్చినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీని మనం ఎంత బాధ్యతగా మనము నిర్వర్తిస్తున్నామో మనము తెలుసుకోవాలి. మరి చాలామంది ఎన్ని ఇయర్స్ వచ్చినా కూడా మరి బాధ్యతలు లేకుండా వేస్ట్గా తిరుగుతూ ఉంటారు. జెంట్సే కాదండి, లేడీస్ కూడా, ఆడపిల్లలు కూడా చాలామంది తిరుగుతూ ఉంటారు. కాబట్టి నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, we have to take every responsibility. మనము ఉదయకాల ప్రార్థన, పర్సనల్ ప్రార్థన, రాత్రికాలపు ప్రార్థన, ఆల్ నైట్ ప్రార్థన, సంఘ ప్రార్థన, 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 ఎన్నో వాక్యాలు ప్రార్థనల గురించి వింటున్నాం. ప్రార్థన వల్ల మన జీవితాలు మారిపోతాయి. ప్రార్థన వల్ల మన జీవితాలు కట్టబడతాయి. ప్రార్థన వల్ల మన జీవితాలు నిలబడతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే యవ్వన దశలో ఉన్నప్పుడు ప్రార్థనతో మన జీవితాల్ని కట్టుకోవాలి. మరి చాలామంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా కనీసం ఏంటంటే ఆడపిల్లలకి టీ పెట్టడం కూడా రాదండి. ఎందుకంటే తల్లిదండ్రులుగా ఉన్న మనం ఏం చేస్తున్నామంటే, అయ్యా నా బిడ్డ కష్టపడి పనిచేసి వస్తుంది, నా కొడుకు కష్టపడి ఉద్యోగం చేసి వస్తున్నాడు, వాడికి ఏ పని చెప్పకూడదు అని మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళని సోమరిపోతుల్లాగా చేస్తున్నాము. తర్వాత the disadvantages ఏంటి అంటే పెళ్ళై అత్తగారింటికి వెళ్ళినప్పుడు మరి ఎంత ఇబ్బందులు పడతారండి. మీ అమ్మ ఇదే నేర్పించి నీకు పంపించిందా, ఒక టీ పెట్టడం కూడా రాదా అన్నప్పుడు ఎవరికి పేరు పోతుంది? నిన్ను కన్న తల్లి తండ్రికి పేరు పోతుంది, మరి దేవుని మహిమ కూడా పోతుంది. ఎందుకంటే దేవుడిచ్చిన బిడ్డలం మనము మరి సక్రమైన మార్గంలో మనం బిడ్డల్ని నడిపించాలి. కాబట్టి మనము నేర్చుకోవాలి. మరి ఏ పని రాకుండా ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే యవ్వన బిడ్డలు ఇంటికి ఎవరైనా వస్తే కనీసము welcome చేసే మర్యాద కూడా వారికి రాదండి.
చూసారండి, ఏ స్థితిలో ఉన్నామండి మనము? మనము వెస్టర్న్ కల్చర్లో పెరిగిపోతున్నాం అనుకుంటున్నాం, కానీ మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు మర్చిపోయి ఎవరైనా వస్తే వారితో ఎలా మాట్లాడాలో కూడా మనం పిల్లలకి నేర్పించలేకపోతున్నాం. Aunty praise Lord, praise Lord uncle అని కూడా చెప్పలేకపోతున్నాం. మరి నేను చాలా సంఘాల్లో వాక్యాలు చెప్పడానికి వెళ్తున్నప్పుడు కనీసం అయ్యో అమ్మగారు వచ్చింది కదా అని ప్రైజ్ the lord కూడా చెప్పే పరిస్థితిలో సంఘం లేదండి. మరి అలా సంఘం ఉన్నప్పుడు, మరి ఎవరైనా కొత్త వారు వచ్చినప్పుడు ఆ సంఘంలో మరి పలకరింపు లేకపోతే, ఒక్క ఆదరకరమైన మాట లేకపోతే నీ సంఘానికి ఎలా వస్తారు? ఆలోచించారా ఏ రోజైనా ఒక్కసారి? We have to welcome them. మన ప్రేమను బట్టి, మన సాక్ష్యమును బట్టి వాళ్ళు మన మందిరానికి రావాలి. మన ప్రేమను బట్టి, మన పలకరింపు బట్టి మన ఇంటికి రావాలండి. మనం ఈ రోజు నుంచి నేర్చుకుందామా ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ఉండాలో మరి ఈరోజు మనము తెలుసుకోవాలండి. మన మాటను బట్టి మనం క్రైస్తవులు అని తెలుసుకోవాలి. ఎస్, నా జీవితంలో ఎన్నోసార్లు అలా జరిగింది. ఒక బాబుతో మాట్లాడుతున్నప్పుడు కానీ, ఒక పాపతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అడుగుతారు, ఆంటీ మీరు క్రిస్టియన్సా అని. ఎలా చెప్తున్నావంటే మీ మాటలే చెప్తున్నాయి ఆంటీ, మీ మృదువైన మాటను బట్టి మేము తెలుసుకుంటున్నాం. ఎస్, మృదువైన మాటలు కోపమును చల్లార్చును. చూసారండి ఎంత ప్రేమ అండి. మరి దేవుడు మనల్ని ప్రేమస్వరూపులుగా ఆయన ఉండి మనల్ని కూడా తన చేతిని నిర్మించుకున్నప్పుడు మరి ఆ ప్రేమ స్వభావం, ఆయనలో ఉన్న క్వాలిటీస్ మనలో రాకపోతే ఇంకా క్రైస్తవులుగా మనం ఎలా అనబడతామండి? క్రీస్తు పోలి మనం ఎలా నడుచుకుంటున్నాము? కాబట్టి మనం ఏం చేయాలంటే ఈర్ష, కుళ్ళు, పగ, ద్వేషము అవన్నీ నేర్చుకోకుండా దేవుని కుమారునిగా, దేవుని కుమార్తెలుగా మనము మన సాక్ష్యాన్ని మనము నిలుపుకోవాలి. ఎప్పుడైతే మరి నువ్వు పాత వదిలేస్తావో నువ్వు ఒక నూతన సృష్టిగా మారతావని వాక్యం సెలవిస్తుంది కదా. ఎస్, ఓల్డ్లో నువ్వు ఏదైనా ఉండొచ్చు, అవన్నీ వదిలే దేవుణ్ణి ఎప్పుడైతే అంగీకరించావో, దేవుని ఎప్పుడైతే నీ సొంత రక్షకుడుగా అంగీకరించావో, నా ప్రియ చెల్లి, నా తమ్ముడా, మరి అవన్నీ వదిలేసి నువ్వు దేవుణ్ణి అంగీకరించినప్పుడు నీ జీవితం మారిపోతుంది, నువ్వు బ్లెస్ అయిపోతావు. మరి వాక్యం సెలవిచ్చింది కదా ఎన్నోసార్లు, నువ్వు స్తుతిస్తే నీ స్థితి మారిపోతుందని. ఎస్, మన జీవితంలో నూతన చిగుర్లు పుట్టించాలి. ఈ రోజు కనుక నువ్వు యవ్వన కుమారుల్లాగుండి సినిమాలు చూసుకుంటూ, సిగరెట్లు తాక్కుంటూ మరి నీ యవ్వనాన్ని ఒకరు పాడు చేసుకున్నట్లయితే, నువ్వు ఎప్పుడైతే క్రీస్తు నమ్ముకున్నావో, నువ్వు ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించావో నువ్వు మారిపోతావు. అప్పుడు అందరూ అంటారు, అరే నిన్నటిదాకా వీరు వేడే ఉండే కదా, ఈరోజు ఏంటి ఇలా మారిపోయాడు, అరే ఈరోజు చాలా మార్పు వచ్చింది. ఎస్, నీలో మార్పుని ప్రతి ఒక్కరు గమనించాలి నా కుమారుడా. ఆ మార్పు వాళ్ళందరినీ ఆకర్షిస్తుందంట. నేను వేరుగా ఉన్నాను, నేను అందరిలో ఉన్నాను, కానీ ప్రత్యేకముగా ఉన్నానని మన జీవితం మనము చేసుకోవాలి. ఎందుకంటే యోహాను సువార్త పదిహేను ఐదులో చూసుకున్నట్లయితే, ద్రాక్షవల్లిని తీగలు మీరు, నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు. ఎస్, మనం దేవుని దగ్గర నుండి వేరుగా ఉండి మనం ఏమి చేయలేమండి. ఆయనకి ఎప్పుడైతే నువ్వు అంటు కట్టబడతావో, ఆయనతో నువ్వు ఎప్పుడు ఉంటావో, ఆయనతో నువ్వు ఎప్పుడు సహవాసము చేస్తావో, ఆయన కాడిని నువ్వు ఎప్పుడైతే మోస్తావో నీ జీవితము ఫలభరితంగా ఉంటుంది. నా కుమారుడా, నా కుమార్తె, నా చెల్లి, నా తమ్ముడా, ఈరోజు నువ్వు వింటున్నట్లయితే వాక్యము, దేవుడు ఈరోజు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, క్లారిటీగా మాట్లాడుతున్నాడు. ఎస్, ఈరోజు నువ్వు అంగీకరిస్తావా దేవుడు నా రక్షకుడు అని? కీర్తనలు మొదటి అధ్యాయం మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే చాలాసార్లు వాక్యాలు చదువుకున్నాం. దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, అవన్నీ ఉన్నాయి. మరి ఫ్రెండ్స్ వద్దా అంటే కావాలి అందరూ అంటారు. అయితే వదిలేయాలి అమ్మగారు మేము ఫ్రెండ్స్ అందరినీ, మాకు అసలు ఫ్రెండ్సే వద్దా? లేదండి, ఉండాలి, ఫ్రెండ్స్ అందరూ ఉండాలి, మనకి అందరితో సహవాసం ఉండాలి. కానీ నువ్వు లోకములో ఉన్నా కూడా నువ్వు లోకంలో కలవకూడదు. నువ్వు లోకములో ఉన్నా కూడా నీకు ప్రత్యేకమైన స్థానం ఉండాలి. నువ్వు లోకములో ఉన్నా నీ జీవితం వేరుగా ఉండాలి. ఎస్, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు వేరుగా ఉండాలి. నువ్వు ప్రత్యేకింపబడిన దానవు, నువ్వు ప్రత్యేకింపబడిన వాడవు. You are the chosen generation. నువ్వు అభిషేకించిన బిడ్డవి. నిన్ను నీ తల్లి గర్భమందే దేవుడు నిన్ను ఏర్పరచుకొని, దేవుడు నిన్ను రూపించుకొని ఆయన ఒక సృష్టిగా మార్చాడు. నువ్వు చిగుర్లు పుట్టాలి అని, నీ జన్మ జన్మలంతా మనము తరతరాలు మనం ఆశీర్వదింపబడాలని ఆయన ఎప్పుడో రాసి పెట్టాడు కదా. మరి ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే నువ్వు వేరుగా ఉండాలి, నువ్వు ప్రత్యేకింపబడాలి, అందరిలో ఉండాలి. కానీ మనకొక సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. ఎస్, నా జీవితంలో సాక్ష్యం చెప్తానండి. మరి సెల్ఫ్ టెస్ట్ అని కదా, మరి మనం తెలుసుకోవాలి. దేవుడు అంటున్నాడు ఒక రాత్రి నాతో, ప్రియ కుమార్తె, ఒకసారి లేచి నువ్వు వాక్యం చదువుతావా అంటే, ఏ వాక్యం నాయనా అన్నప్పుడు సేమ్ ఇదే అండి, కీర్తనలు మొదటి అధ్యాయం చదువు అంటున్నాడు. నేను అంటున్నాను, దేవా ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నాను నాయనా, నేను పుట్టు క్రైస్తవురాలనైనా, నాకు తెలియని వాక్యమా అని నేను నిద్రలోనే ఆ వాక్యాన్ని కంఠస్థ చెప్తున్నాను. దేవుడు అంటున్నాడు మళ్ళీ చదువు అంటున్నాడు. నాకు విసుగొచ్చేస్తుంది, ఎందుకు దేవా ఎన్నిసార్లు చదివిపిస్తున్నావంటే, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. నువ్వు వాక్యం చదువుతున్నావు కానీ దాని ప్రకారం ఉన్నావా అని. ఇది ఎప్పుడో అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సంగతి చెప్తున్నాను, ఇప్పుడు కాదు. ఎందుకంటే పాపుల మార్గములో నిలవకు, అపహాసకులు కూర్చుండ చోట నువ్వు కూర్చుండకు అని మాట్లాడుతున్నాడు దేవుడు. గద్దింపు నేను విన్నానండి. ఎస్, ఎందుకంటే ఆఫీస్లో ఉన్నాను కాబట్టి, నేను లోకంలో ఉన్నాను కాబట్టి, అందరితో నేను కలిసి ఉన్నాను కాబట్టి నేను ఏం చేస్తున్నాను, అందరితో కలిసి లంచ్ చేస్తున్నాను. లంచ్ చేసే వరకు ఓకే బాగుంది, కానీ వారు వేసే వ్యంగ్యమైన జోక్లకి నేను కూడా నవ్వుతున్నాను, నేను కూడా ఏకీభవిస్తున్నాను, నేను కూడా పరిహాసము చేస్తున్నాను, నా దేవుని నామానికి నేను అవమానకరంగా జీవిస్తున్నాను. ఎస్, దేవుడు గద్దిచ్చాడు. నేను ఆ రోజే తీర్మానం చేసుకున్నాను, నేను సపరేట్ అయిపోవాలి. దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను ఏర్పరచుకున్నాడు, నేను ప్రత్యేకమైపోవాలని. ఎస్, ఇంకొక వారంలో లెంట్ డే స్టార్ట్ అవుతుంది. నేను అందరికీ చెప్పేశాను, అమ్మా నాకు లెంట్ స్టార్ట్ అవుతుంది, దేవుడు నాతో మాట్లాడాడు, I want to be separated from you. నేను లంచ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి నేను మీతో ఎవరితో కలవలేను అని నన్ను నేను ప్రత్యేకపరచుకొని నేను వాక్యం చదవడం మొదలుపెట్టాను, ఫాస్టింగ్లో ఉండడం మొదలుపెట్టాను, మరి దేవునితో సహవాసంలో ఉండడం మొదలుపెట్టాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. చూసారండి, మనం అనుకుంటున్నాము పుట్టు క్రైస్తవులము, మనకు అన్నీ తెలుసు అనుకొని మనం మాయలో ఉంచున్నాము. దేవుడు నాతో ఆ రోజు మాట్లాడినప్పుడు నా జీవితాన్ని మార్చుకున్నాను. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, ఈరోజు కనుక దేవుడు నిజంగా నీతో మాట్లాడుకుంటున్నట్లయితే ఆయన మెల్లని స్వరాన్ని విని మరి నీ జీవితాన్ని కూడా ఈరోజు నువ్వు మార్చుకుంటావా? నేను మార్చుకున్నాను నా జీవితాన్ని. ఈరోజు నన్ను నేను కట్టుకున్నాను. మరి దేవుడు నన్ను బలపరిచాడు. యవ్వన దశలో ఉన్నప్పుడు శోధన, టెంప్టేషన్స్ అన్నీ వస్తాయండి. But we have to overcome them. యవ్వన కాలంలో సిలువ నువ్వు మోస్తే కనుక ముసలి కాలంలో అది నిన్ను మోస్తుంది అని ఎంతోమంది మనతో చెప్తున్నారు కదా. ఎస్, ఈరోజు నువ్వు సిలువను మోయాలి. అది భారమైంది అయి ఉండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు అది సులువు అంటున్నాడు. ఎప్పుడు సులువు? ఆయనతో మనం నడిస్తే, ఆయన వాక్యాన్ని విని ఆయన అంగీకరించి మనం ఆయనతో సహవాసం చేస్తే కనుక అది నీకు సులువు అంటున్నాడు. ఎస్, దేవుడిచ్చిన పిలుపుని బట్టి ఆయన పరిచర్యలో మనం ఎలా ఉండాలంటే హెల్పింగ్గా ఉండాలి. ఇతరుల్ని చూసినప్పుడు కనికరం కలగాలి. ఇతరులను చూసినప్పుడు మనకి దయ పుట్టాలి. మనల్ని బాధ్యతలు మనము తీసుకోవాలండి. ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్. చాలామంది పిల్లల్ని చూస్తే గనక ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన పనులు చెయ్యరండి. నాకు టైం లేదమ్మా అంటారు. కానీ పక్కింట్లోకి వెళ్ళంగానే ఆ ఆంటీ ఒక పని చెప్తే, బాబు ఈ పని చేయనా అంటే సెకండ్స్లో చేసి వచ్చేస్తారండి పనులు. మరి నువ్వు అక్కడే పని చేస్తున్నప్పుడు మరి నీ తల్లి నీ తండ్రి నిన్ను కష్టపడి పెంచి పోషించి చదివించి ఇంత ప్రయోజకుడిగా చేసినప్పుడు ఆ తల్లిదండ్రులకు నువ్వు వాల్యూ ఇస్తున్నావా? గౌరవిస్తున్నావా? నీవు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమనే వాక్యం ఏ రోజైనా గుర్తొస్తుందా నా చెల్లి, నా తమ్ముడా? సన్మానించు అంటే షాల్ వేయడం కాదండి, విధేయత చూపించాలి, గౌరవించాలి వాళ్ళని, వారి మాటకి మనము లోబడాలి. నీ తల్లిదండ్రులకి వాల్యూ ఇవ్వాలి, ప్రేమతో పలకరించాలి. అమ్మా అన్నం తిన్నావా? చూసారండి, ఒక్క మాట అండి, ఒకే ఒక్క మాట తల్లిదండ్రులు వెయిట్ చేస్తూ ఉంటారు. నువ్వు పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తావు. ఆ తల్లిదండ్రులు కూడా పొద్దునెళ్ళి సాయంత్రం వరకు వచ్చి నా కుమారుడు నా కుమార్తె టైం స్పెండ్ చేస్తారు నాతోనే అని ఎంత ఆశగా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు అంత ప్రయోజకులుగా చేసిన తల్లిదండ్రుల్ని మనం ఎలా చూసుకుంటున్నాము? ఆర్ఫనేజీలో వదిలేస్తున్నాము, ఓల్డేజ్లో వదిలేస్తున్నాము, రోడ్లపైన అనాథలుగా వదిలేస్తున్నాము. ఎంత దయనీయమైన స్థితి. ఆలోచిద్దామా అండి? ఒక్కసారి ఆలోచిద్దాం. ఒకవేళ హృదయం అనే దగ్గర నీకు నిజంగా సున్నితం ఉంటే గనక దేవుని అడుగుతారా, రాతి గుండె తీసి మాంసపు ముద్దని దయచేయమని ఈరోజు నా ప్రియ కుమారుడా, నా కుమార్తె. మరి చాలామంది పాటలు పాడుతూ ఉంటారు, వాక్యం చెప్తూ ఉంటారు, కానీ ఒక రెస్పాన్సిబిలిటీ మనం ఇచ్చినప్పుడు, అయ్యా అదిగో చెప్పుల స్టాండ్ దగ్గర ఎవ్వరు లేరు, చేపలేయడానికి ఎవ్వరు లేరు నాయన, కొంచెం చేస్తారా అంటే మనకేమొస్తుందండి? ఈగో.
అహం అడ్డొస్తుంది. నేను వాక్యం చెప్తున్నా కదా, నేను పెద్ద సేవకురాల్ని కదా, నేను పెద్ద సేవకుణ్ణి కదా, నేను ఎంత కదా, నేను ఐఏఎస్ కొడుకుని కదా, నేను ఐపీఎస్ కొడుకుని కదా, నేనెందుకు ఆ పని చెయ్యాలి అనుకుంటా ఉంటాము. మరి ఆ స్వభావం మనలో ఉంటే కనుక మనం సేవలో ముందుకు సాగలేము. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, నిన్ను నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అని. చూసారండి, దేవుడు నిన్ను హెచ్చించాలి అంటే నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. ఏ పరిచర్య అయినా పర్వాలేదు, ఏ పనైనా పర్వాలేదండి, చెయ్యాలి. ఎస్, నేను నేర్చుకున్నాను అవన్నీ, నేను నేర్చుకొని నేను చేశాను కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను. మనం ఏది చేస్తామో అది చెప్పాలి, ఏది చెప్తున్నామో అది చేయగలగాలండి. ఆ స్థితిలో మనము ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చర్చికి వెళ్తున్నావా? ఆ చర్చ్ బాధ్యతలన్నీ తీసుకో. యవ్వన కాలములో వెళ్ళి చైర్లో కూర్చొని చైర్లోంచి వస్తే గనక నువ్వు ఆశీర్వదింపబడతావో లేదో అది నీ అంతరాత్మకే తెలుసు. ఎస్, పాస్టర్ గారు ఏమైనా పని చెప్పినా, ఎవరే చెప్పినా మనము చేసే స్టేజ్లో ఉండాలి. ఎస్, ఈరోజు నీ తల్లిదండ్రులు ఏ పని చెప్తున్నారో అది చెప్పేవారు. ఎన్నో వాక్యాలు వింటున్నాం మనం అందరము, కానీ ఆ వాక్యం గనక మనతో ఈరోజు మాట్లాడితే కనుక ఎస్, ఈరోజు నాతో మాట్లాడాడు దేవుడు అని మనం మాట్లాడాలి. నీ యవ్వన కాలము చాలా ప్రాముఖ్యమైనదండి. ఎప్పుడైతే మీరు మీ యవ్వనాన్ని కాపాడుకుంటారో మీరు ఆశీర్వదింపబడతారు. మనము జాగ్రత్తగా ఉండాలి. మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే యోసేపును చూసుకోండి, దానియేలును చూసుకోండి, వీరు బ్లెస్ అయ్యారండి. కాబట్టి ఎందుకు బ్లెస్ అయ్యారు? వారు యవ్వన దశలో ఉన్నప్పుడు ఎన్నో టెంప్టేషన్స్ వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, పాపంలో పడిపోవాలని ఎన్నో ఛాన్సెస్ సాతాను వలవేశాడు. కానీ వాళ్ళు ఎక్కడా పడిపోలేదండి. నా దేవుడు సమర్థుడు, ఆయన్ని నేను మోసం చెయ్యలేను అనుకొని ఆయన ముందుకెళ్ళి బ్లెస్ అయ్యాడు. కానీ ఈరోజు ఎంతమంది యవ్వన బిడ్డలు, యవ్వన చెల్లి తమ్ముళ్ళు తన యవ్వనాన్ని కాపాడుకుంటున్నారు, తన శరీరాన్ని కాపాడుకుంటున్నారు? ఆలోచించుకుందామా? నిమిషపాటు సుఖము కోసము, రెప్పపాటు వంటి జీవితం కోసం ఈరోజు కనుక నువ్వు ఒక పాపం చేస్తే కనుక ఆ రోజు దావీదు చేసిన పాపాన్ని బహిరంగంగా చూపించాడు. ఈరోజు నీ జీవితాన్ని దేవుడు బయట పెట్టకుండా మునుపే నీ రహస్య జీవితాన్ని దేవుడి దగ్గర ఒప్పుకో నా చెల్లి, నా తమ్ముడు. మరి చాటింగ్ చేస్తూ ఉంటారండి యవ్వన బిడ్డలు. ఎప్పుడు తల్లిదండ్రి పడిపోయిన తర్వాత దుప్పటిలో ముసుగేసుకొని ఫోన్ ఆన్ చేసుకొని చాటింగ్ చేస్తూ ఉంటారు. ఎవరితో చాటింగ్ చేస్తున్నావు, ఎందుకు చాటింగ్ చేస్తున్నావు? మనము అనుకుంటా ఉంటాము, నా పేరెంట్స్ చూడట్లేదు, వాడిని చీట్ చేస్తున్నాను, మోసం చేస్తున్నాను అనుకుంటా ఉంటాం. కానీ చూచుచున్న దేవుడు అండి ఆయన, రహస్యమందు చూచుచున్న దేవుడు, నీ ప్రతి కదలికని దేవుడు చూస్తున్నాడు. నా ప్రియ చెల్లి, నా తమ్ముడా, మనమన్నీ అబ్జర్వ్ చేసే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈ జనరేషన్లో నువ్వు ఉన్నావేమో, కానీ నువ్వు డిఫరెంట్గా జీవించాలి. ఎస్, వెస్టర్న్ కల్చర్ చాలాసార్లు చెప్పాను, మన డ్రెస్సింగ్ అన్నీ మారిపోతున్నాయి, కానీ ప్రత్యేకపరచుకోవాలి నిన్ను నువ్వు. ఈ కాలంలో ఉన్నా కూడా నువ్వు క్రీస్తు బిడ్డగా నువ్వు గుర్తింపు పొందుకోవాలి. మరి సామెతలు పదకొండో అధ్యాయం రెండో వచనంలో మనము చూసుకున్నట్లయితే, వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నదంట. ఎవరి దగ్గర ఉందండి జ్ఞానము? వినయమున్న వారి దగ్గరే జ్ఞానం ఉందంట. మరి ఘనతకు ముందు వినయము నడుచుననుంది, వినయము సాత్వికము ధరించుకొనుడి అనుంది. ఇవన్నీ మనము ధరించుకొని మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు నిజంగా మనల్ని ఉన్నతమైన శిఖరముపై నిలబెడతానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. మనం ఎవ్వరు చూడట్లేదని మనం ఇతరులను మోసం చేస్తున్నట్లయితే నిన్ను నువ్వు మోసపరుచుకుంటున్నావు, నిన్ను నువ్వు సాతానుకు అప్పగించుకుంటున్నావు, నిత్య నరకాగ్నిలోనికి నువ్వు వెళ్ళిపోతున్నావు. యవ్వన కాలమందు మరి ప్రేమ, పెళ్ళిళ్ళు, ఫ్రెండ్షిప్లు ఇవన్నీ గనక వెళ్ళిపోతే, ఆటలు పాటలు అని ఆలోచిస్తూ భవిష్యత్తును గనక అంధకారంలోకి వెళ్ళిపోతున్నావు. మళ్ళీ వెనక్కి రాదండి. నిన్న దినం మళ్ళీ ఈ రోజుకి రాదు మనకి. కాబట్టి తల్లి తండ్రులు ఏదైతే చెప్తారో ఆ మాటకి మనము లోబడాలి, లోబడాలి, లోబడాలి. మరి ఫోన్లో, చేతుల్లో ఫోన్ ఉంది కదా అని మనం ఇష్టం వచ్చినవన్నీ చూస్తే కనుక నీ యవ్వనం నువ్వు పాడైపోతావు. మంచి చెడులు మనకి తెలియచేసేది ఆ ఫోన్. ఏది మంచో, ఏది చెడో, ఏది చూడాలో, ఏది చూడొద్దో, ఏది వినాలో, ఏది వినొద్దో నీకు జ్ఞానము కావాలి అని దేవుణ్ణి అడగాలండి మనము. జ్ఞానము లేక నా వారు నశించుచున్నారు అని దేవుడు బాధపడుతున్నాడు. ఎస్, ఈరోజు జ్ఞానమే కొదువైపోయి ఉంది. ఆ జ్ఞానము కావాలని ఉదయాన్నే లేచి మనము దేవుని సన్నిధిలో అడిగితే నీ దినమంతా దేవుడు నీకు కాపరిగా ఉంటాడు కదా. యవ్వన కాలమందు కాడి మోయుట మేలు. దేవుడు అంటే పిచ్చి ఉండాలండి, పిచ్చి పిచ్చి. బైబిల్ జ్ఞానం మనం సంపాదించుకోవాలి. వాక్యం ఏం మాట్లాడుతుంది, వాక్యం మనకి ఏం బోధిస్తుంది, నిన్ను ఎలా ఉండమని అడుగుతుంది అని కీర్తనలు, సామెతల్లో మనకి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఒకవేళ జ్ఞానము కలిగి వెతుకుతే కనుక దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. దేవుని కొరకు బ్రతకాలి. We are not an ordinary people, we are the separated people. మనము చూజన్ పీపుల్ అని ఎన్నోసార్లు మనకి దేవుడు చెప్తున్నాడు. ఏర్పరచుకున్న జనాంగము, చీకటిలో ఉన్న మనల్ని, జీవితాల్ని వెలుగులోనికి తెచ్చిన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. తిమోతి చెప్తున్నాడు, యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి అని. ఎస్, యవ్వన దశలో ఉన్నప్పుడు ఆ శరీర కోరికల దగ్గర నుంచి మనం ఏం చేయాలంటే పారిపోవాలి. నీ తల్లిదండ్రులు ఏదైతే నీకు సిద్ధపరిచారో, ఏ మార్గమైతే నీకు మంచిదనుకున్నారో ఆ మార్గంలోకి నువ్వు వెళ్తే కనుక డెఫినెట్గా బ్లెస్ అవుతావని దేవుడు మరి వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడు, మరి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు నీ ప్రయాసము లోకానికి ఇబ్బంది కలిగిస్తుంది, హేళన కల్పిస్తుంది.
కాబట్టి దేవుని స్వరానికి మరి నువ్వు లోబడితే కనుక మరి ఒకరోజు రాబోతుంది, దేవుడు నిన్ను ఖచ్చితంగా బ్లెస్ చేస్తాడు. We have to take a good decision. ఏంటది? To follow Christ. కాబట్టి ఎలాంటి నిర్ణయాలు నువ్వు తీసుకుంటున్నావు, నువ్వెవరిని ఫాలో అవుతున్నావు? ఈరోజు చాలామందికి రోల్ మోడల్స్ ఎవరంటే హీరోస్, హీరోయిన్స్. నా రోల్ మోడల్ వాళ్ళని చూడాలి, నేను వీళ్ళని చూడాలని ఒక రోల్ మోడల్ని పెట్టుకుంటారు. నీ రోల్ మోడల్ ఈరోజు ఎవరై ఉన్నారు? నీ తల్లా, నీ తండ్రా, నీకు ఊపిరి పోసి జీవమునిచ్చిన నీ దేవాతి దేవుడా? ఎందుకంటే ఆయన మనకి రోల్ మోడల్గా ఉంటే కనుక మనం ఎప్పుడూ పడిపోము. ఆయన కనుక నీకు రోల్ మోడల్గా ఉంటే కనుక నీ యవ్వన దశలోంచి నువ్వు ఎప్పుడూ పడిపోవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి పనికి లెక్క ఉంటుంది. కష్టపడి పని చేస్తే నీకు నెలాఖరులో జీతం ఎలాగొస్తుందో, ఈ యవ్వన కాలం అంతా మనం మనం శ్రమిస్తే దేవుడు అంటున్నాడు నీకు జీతాన్ని ఇస్తానంటున్నాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని నీకు బిరుదులు ఇస్తానంటున్నాడు. మరి నువ్వు ఎలా ఉంటావో నీకు నువ్వు తీర్మానం చేసుకుంటావా నా చెల్లి, నా తమ్ముడా? మరి చాలామంది అనుకోవచ్చు మేము లోకంలో ఎంజాయ్ చేస్తున్నాము అని కదా. ఆ లోకంలో ఎంజాయ్మెంటు నిన్ను నిత్య నరకాగ్నిలోనికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు దేవునిలో ఎంజాయ్ చేయి, నువ్వు క్రీస్తులో ఎంజాయ్ చేయి, నువ్వు క్రీస్తు కోసం జీవించు. దేవుడు ప్రతిదాన్ని నీకు అనుగ్రహిస్తాడని దేవునియుడు మరి చేస్తున్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో సంతోషం ఉందన్నాడు, ఆయన సన్నిధిలో సమాధానం ఉన్నాడు. కోల్పోయినవన్నీ నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నప్పుడు ఆయన సన్నిధికి వద్దామా? ఈరోజు లోకంలో ఉన్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, ఎస్ నా సన్నిధిలోకి రా. ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుడు వాక్యం సెలవిస్తుండగా ఆ శ్రేష్టతని నువ్వు పోగొట్టుకొని లోకములో ఉన్న ఒక్కరోజు ఆనందం కోసము నువ్వు వెయ్యి దినాల శ్రేష్టతను పోగొట్టుకుంటున్నావే. రా నా చెల్లి, నా తమ్ముడా, ఈ రోజు వరకు నువ్వు ఎక్కడైనా తిరిగి ఉంటావేమో. తప్పిపోయిన కుమారుడు వచ్చినట్టు ఈరోజు మందిరానికి రా. నీ తల్లి నీ తండ్రి నిన్ను ప్రేమిస్తున్నారని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? అన్నీ పోగొట్టుకొని వచ్చేదానికంటే ఈరోజు ఉన్న స్థితిలో నువ్వు దేవుని దగ్గరకు వస్తే నిన్ను చేతులు చాచి దేవుడు మరి ప్రేమిస్తున్నాడు. ఎస్, దేవుని వైపు చూద్దామా? ఆయన బలమైన కార్యములను మనము రుచి చూద్దామా? ఒక్క నిమిషం ప్రార్థిద్దామా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నట్టయితే సూటిగా, ఎస్ యవ్వన దశలో కాడి మోయటం మేలు అని ఈరోజు వాక్యం నాతో మాట్లాడింది అన్న వాళ్ళు మరి ఈరోజు కళ్ళు మూసుకొని నాతో ఏకీభవించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ఇదిగో నాయనా, ఈ విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయమని అడుగుతున్నాము నాయన. యవ్వన దశలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము నాయన. వారి యవ్వన కాలాన్ని ప్రభానైనా పాడు చేసుకోకుండా ప్రభానైనా నీ కొరకు జీవించి ప్రభానైనా నీ కోసం పనిచేసే బిడ్డలుగా వారిని ఒక్కసారి మార్చమని అడుగుతున్నాము నాయన.
ఒకవేళ వారి జీవితాలు పడిపోయినట్లుంటే ప్రభా ఒక్కసారి క్షమించి వారి జీవితాల్ని స్థిరపరచమని అడుగుతున్నాం, బాగు చేయమని అడుగుతున్నాం, సరిచేయమని అడుగుతున్నాం, స్థిరపరచమని అడుగుతున్నాము నాయన. బిడ్డని దీవించమని అడుగుతున్నాం. వారు చేయించిన ప్రతి పనిలో ప్రభా నాయన మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాం. నలిగిపోయి ఉన్నారేమో, వేసారిపోయి ఉన్నారేమో, విసిగిపోయి ఉన్నారేమో నాయన జీవితంలో, కానీ ప్రభా మీరు ఆదరించే దేవుడవని, కనికరించే దేవుడవని నాయనా, కృప చూపే దేవుడవని ఇదిగో వారికి తెలియజేసి ప్రభా నీ సన్నిధానంలో సంతోషము సమాధానముతో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా.